అందరికీ నమస్కారం. నా పేరు TMB Buchiraju, chairman Panchayati Raj welfare trust, general secretary AP pension settled at Hyderabad, APPRRD engineering retired employees welfare association రాష్ట్ర అధ్యక్షుని, అలాగే special invitee all India state pension federation. నేను 40 సంవత్సరంలో పంచాయతీరాజ్ శాఖలో వివిధ వివిధ స్థాయిల్లో వివిధ కేటగిరీలో పనిచేయడం జరిగింది. అటు సమితిలో పనిచేశాను, జిల్లా పరిషత్తులో, డిఆర్డీలో, కమిషన్ రూరల్ డెవలప్మెంట్లో, కమిషన్ పంచాయతీరాజులో, అపార్డులో, అలాగే కౌన్సిల్ ఆఫీసులో 40 సంవత్సరాలు నేను పనిచేయడం జరిగింది. నేను నా కెరియర్లో అసోసియేషన్ పరంగా కానీ చాలా కృషి చేయడం జరిగింది. అలాగే సర్వీస్ పరంగా కూడా బుక్స్ కూడా రాయడం జరిగింది. వీటి వివరాలన్నీ మళ్ళీ మీకు వివరంగా నా బయోడేటా ద్వారా మీకు వెల్లడిస్తాను. ఇప్పుడు నా బయోడేటా గురించి మీకు వివరం తెలుసుకున్నా. ఇది నా బయోడేటా. ఇందాక మీకు చెప్పినట్లే ఆర్గనైజేషన్ వివిధ స్థాయిలో పనిచేయడం జరిగింది. నా క్వాలిఫికేషన్ ఇన్కమ్ బీపీఆర్. 40 సంవత్సరాలు పంచాయతీరాజ్లో పనిచేయడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ ఫౌండర్ని. తద్వారా మేము పంచాయతీరాజ్ ఉద్యోగులు అందరూ అన్ని సంఘాలతో నాయకులతో కలుసుకుని పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని కొన్ని న్యాయపరమైన చాలా కష్టసాధ్యమైన డిమాండ్ పరిష్కారం కూడా జరిగింది. మరి పంచాయతీరాజ్ ఉద్యోగులందరికీ కూడా 010 శాలరీస్, అట్లాగే పెన్షన్ రావడానికి ఈ పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ చాలా ఉపయోగపడింది. నేను పంచాయతీరాజ్ సంస్థల్లో నాకున్న అనుభవంతో పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యలు, వాటికి సొల్యూషన్స్ ఏ విధంగా ఉండాలని వాటి మీద సుమారుగా 100 ఆర్టికల్స్ దాకా నేను రాయడం జరిగింది. అవన్నీ కూడా ప్రముఖ పత్రికల్లో ప్రచురించడం కూడా జరిగింది. అంతేకాక పంచాయతీ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపై కూడా వివిధ ప్రముఖ ఛానల్స్లో ఈటీవీ కానీ, ఏబిఎన్ కానీ, ప్రైమ్ 9 కానీ, TV9 కానీ, ఇట్లాగా సాక్షి వివిధ ఛానల్లో కూడా నేను మా పంచాయతీ ఉద్యోగ సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. పంచాయతీ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా న్యాయం జరిగేటట్టుగా కృషి చేయడం కూడా జరిగింది. ఇవాళ 010 శాలరీస్ ద్వారా, అలాగే గ్రాంట్ ఇన్ ఎయిడ్ లేకుండా 010 శాలరీ ద్వారా 010 శాలరీ పొందడం, అలాగే పెన్షన్ పొందడం ఏజీ ద్వారా, ఇవన్నీ కూడా ఆనాటి పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సాధించుకున్నవి.
ఆ సంస్థకి నేను ఫౌండర్ని. తర్వాత గీతా సంఘ సభ్యులు అన్ని సంఘాల నాయకులను కలుపుకొని ఈ సర్వీస్ స్టేషన్ ఫామ్ చేయడం జరిగింది. తదుపరి ఆ సమస్యల సాధనలో ఆనాటి ముఖ్యమంత్రి అంటే ఈనాడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1993లో కూడా వారిని కలిసి, 98లో వారిని కలిసి వారికి రిప్రజెంట్ చేయడం, సమస్యలు రిప్రజెంట్ చేస్తే కొన్ని ఆనాడు మరి పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్న కోడెల శివప్రసాద్ గారు కూడా మా పంచాయతీ ఉద్యోగుల ముఖ్య సమస్యలు పరిష్కరించడానికి సహకరించడం జరిగింది. అట్లాగా ఈ పంచాయతీ సర్వీస్ స్టేషన్ వలన ఈ పంచాయతీ ఉద్యోగులకు న్యాయం చేయడానికి కొంత కృషి చేయడం జరిగింది. తదుపరి నేను పంచాయతీ ఉద్యోగులకి సర్వీస్ మ్యాటర్స్లో ఏమేమి ఎట్లా ఉంటారు, రూల్స్ ఏంటి, ఇవన్నీ కూడా పుస్తక రూపేణ 5 సంవత్సరాలు పబ్లిష్ చేయడం కూడా జరిగింది. అలాగే ప్రముఖ ఛానల్స్లో కూడా నేను పంచాయతీ సంస్థలు మాట్లాడడం కాకుండా సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. మా పంచాయతీ ఉద్యోగుల యొక్క ఆవేదనని స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. తదుపరి నేను రిటైర్ అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్న ఏపీ పెన్షన్ సెక్రటరీ హైదరాబాద్ అసోసియేషన్ ద్వారా వివిధ కార్యక్రమాలు అందరూ ముఖ్యంగా పెన్షనర్లకు ఏమైతే ఇబ్బందులు ఉంటాయో ప్రతిసారి విజయవాడ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా సమస్యలన్నీ కూడా క్రోడీకరించి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడానికి చాలా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆధారు హెల్త్ కార్డు లింకప్లో కానీ, అలాగే హెల్త్ కార్డులు ఇష్యూ చేయడంలో కానీ, అలాగే ట్రెజరీ వారి డైరెక్టర్ ట్రెజరీ వారి ద్వారా సహాయం పొందడానికి కానీ మా పెన్షనర్కి కావాల్సిన వివిధ సహకారాలు మేము మా సంఘం ద్వారా యాజ్ జనరల్ సెక్రటరీగా నేను అందించడం జరిగింది. దీనికి మా సంఘ సభ్యులందరూ కూడా తోడ్పాటు అందించడం కూడా జరిగింది. మా సంఘ పరంగా మేము సేవా కార్యక్రమం కూడా నిర్వహించడం కాకుండా ప్రభుత్వాన్ని కూడా అవసరమైనప్పుడు చేయూత కూడా అందించడం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు ప్రభుత్వం వారికి ఫస్ట్గా 2 లక్షల రూపాయలు ప్రప్రథమంగా డొనేట్ చేసింది ఆ అసోసియేషన్ ఏపీ పెన్షన్ సెక్రటరీ హైదరాబాద్ వాళ్ళు. అలాగే వరదలు వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో 2 లక్షలు ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చాలా అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా 1,00,000 రూపాయలు ఐవీఎఫ్ ఎక్విప్మెంట్ పర్చేజ్ కూడా డొనేట్ చేయడం జరిగింది. అలాగే శారదానికేతన్ అనే అనాథ బాలికల స్కూల్ కూడా మేము వాళ్ళ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అలాగే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా కొనివ్వడం జరిగింది. అలాగే అదే సంఘం ద్వారా మరి హైదరాబాద్లో కూడా మేము నీలోఫర్ హాస్పిటల్కి కూడా 1,00,000 రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. అలాగే గాంధీ హాస్పిటల్లో అసలు కరోనా పీరియడ్లో లోనర్స్ విభాగం తరఫున మా సంఘం తరఫున కూడా మేము వాళ్ళకి మొబైల్ ఈసీజీ మిషన్ ఇవ్వడం, అలాగే వాళ్ళందరికీ గిఫ్ట్ ప్రజెంటేషన్ డాక్టర్స్కి నర్సెస్కి అందరూ కూడా ఫెలిసిటేషన్ చేయడం కూడా జరిగింది. వారు చాలా అందరూ అభినందించారు. అలాగే మా పెన్షనర్స్ కావాల్సిన వివిధ ల్యాబ్లో కన్సెషన్ 25% దాకా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్రముఖ హాస్పిటల్స్లో కూడా ఇన్పేషెంట్గా డిస్కౌంట్ పొందడం కూడా మేము ప్రయత్నం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా Care hospital, Star hospital, Yashoda hospital, అలాగే కాంటినెంటల్ హాస్పిటల్ ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. ఇంకా మా సభ్యులకి ఎంత సేవ చేయాలో అంత సేవ చేయడం జరుగుతుంది. అంతేకా ఇక్కడ హైదరాబాద్లో ఏపీ పెన్షన్ సెటిల్ ఎవరు చనిపోతే, మా మెంబర్లు ఎవరు చనిపోతే వారికి 10,000 రూపాయలు అదే రోజు కూడా ఆందోళన కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక పక్కన అయితే, అంతేకాకుండా రామకృష్ణ మఠం వారికి కూడా మేము అక్కడ వారి ద్వారా పిల్లలకి సుమారుగా 90,000 రూపాయల దుస్తులు బహుకరణ చేయడం జరిగింది. అక్కడ రామకృష్ణ మఠం ద్వారానే 2 సంవత్సరాలు మేము ఇవ్వడం జరిగింది. అన్నదానం కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అంతేకాకుండా వేద పాఠశాలకు సంబంధించిన వారు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ పైన ఇందాక చెప్పినవన్నీ కూడా అసోసియేషన్ ఏపీ పెన్షన్ సెటిల్డ్ హైదరాబాద్ జరిగింది. మరి AP PR&RD engineering retired employees welfare association అనేది 3-4 క్రితమే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ సుమారు మా అంచనా ప్రకారం పెన్షన్స్ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ ఇంజనీరింగ్ విభాగంలో సుమారుగా 20-25 వేల మంది మా పెన్షనర్స్ ఉన్నారని మేము భావించడం వారందరికీ న్యాయం చేయాలని ఉద్దేశంతో ఆ సంఘం పెట్టడం జరిగింది. దానికి నేను అధ్యక్షుని, ఆ రోజు మా సంఘానికి కూర్మారావు గారు general secretary, vice president, associate ప్రెసిడెంట్గా రియాజ్ అహ్మద్ గారు ఉన్నారు. అలాగే నన్ను స్పెషల్ ఇన్వైట్గా కూడా మా సంఘం హైదరాబాద్ సంఘం తరఫున ఏపీ పెన్షనర్స్ హైదరాబాద్ సెటిల్డ్ హైదరాబాద్ సంఘం తరఫున స్పెషల్ ఇన్వైట్గా కూడా All India State Pension Federation సంఘాలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎన్నిక ఇది కాకుండా ప్రముఖ ఛానల్స్ పెన్షన్ యొక్క ఆవేదన, పెన్షన్ యొక్క బాధ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎట్లా పట్టించుకోవాలి, ఇలా సమస్యలు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకురావాలని ప్రభుత్వం కూడా సహకరించాలని ఉద్దేశంతో పలు డిబేట్లు కూడా పాల్గొనడం జరిగింది. అందుకు అనుగుణంగానే మరి ముఖ్యమంత్రి గారు కూడా కొన్నిట్లో సహకరించారు. అలాగే అధికారులు కొంత ఉన్నతాధికారులు కూడా సహకరించడం జరిగింది. ఏపీ పెన్షన్ సెటిల్డ్ అసోసియేషన్ ద్వారా అన్నా క్యాంటీన్కి 2 లక్షల విరాళం ముఖ్యమంత్రి గారికి చెక్కు రూపాయన ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తీసుకున్న ఫోటోలు. ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా లభించే సేవలు, దానికి సంబంధించిన ఉత్తర్వులు అన్నీ కూడా సుమారు ఒక 200 పేజీలు, 250 పేజీలతో పుస్తకం తయారు చేయడం జరిగింది, మెడికల్ డైరీ అని. ఆ పుస్తకాన్ని కూడా మరి 2024 సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ఆవిష్కరణ చేయడం జరిగింది. అసోసియేషన్ ఏపీ పెన్షన్ సెటిల్డ్ హైదరాబాద్ సంఘం అర్ధ దశాబ్ద కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా ఇది మొన్న అక్టోబరు 19, 20 తారీఖు నిర్వహించడం, 19 తారీఖు ఇది నిర్వహించడం జరిగింది. కానీ మాకు అక్టోబరు 20 తారీఖు 5 ఏళ్ళు కంప్లీట్ అవుతాయి కాబట్టి 19 తారీఖు మేము అర్ధ దశాబ్ద వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక సావనీర్ ఆవిష్కరించడం అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్థిక శాఖ స్పెషల్ సెక్రటరీ శ్రీ కె ఆదినారాయణ గారు, అలాగే Prime 9 TV chief editor Shri PV Rao గారు, అలాగే మా సంఘ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ సందర్భంగా 2016లో జరిగిన సందర్భంగా ఆ రోజు అక్కడ వారు 5/2/2017 సంవత్సరం జరిగింది. ఇప్పుడు నన్ను వారు నా కార్యక్రమాన్ని ఆహ్వానించిన సందర్భంగా తీసిన ఫోటో. అలాగే పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ కన్వీనర్గా ఉన్నప్పుడు మరి ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి చేత అవార్డు తీసుకున్న సందర్భం. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆనాడు పంచాయతీరాజ్ శాఖ మంత్రులైన శ్రీ కె జానారెడ్డి గారి చేత మా క్యాలెండర్ ఆవిష్కరణ డైరీ కూడా జరగడం జరిగింది. అది మీకు ఆ సందర్భంలో తీసిన కార్యక్రమ వివరాలు అది అందులో ఉన్నాయి. ఇది మన మాజీ లోక్సభ స్పీకర్ జిఎంవి బాలయోగి గారి సంతాప సభలో కాకినాడ నేను పాల్గొనడం జరిగింది. వారి సంస్మరణ సభ కూడా నేను హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా మా పంచాయతీ ఉద్యోగుల తరఫున ప్రగాఢ సంతాపం ప్రకటించడం కూడా జరిగింది. ఆనాటి కార్యక్రమానికి అధ్యక్షతగా శ్రీ జి బాబురావు గారు, ఆనాటి జిల్లా పరిషత్ ఈవో గారు, నేడు పార్లమెంట్ సభ్యులు, వారి అధ్యక్షతన ఈ సంతాప సభ నిర్వహించడం జరిగింది. ఇది 2019 సంవత్సరంలో ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వారిని మా కమిషన్ పంచాయతీరాజ్ కార్యాలయం సందర్భంగా, ఎందుకంటే ఆ కార్యాలయ సిబ్బంది సంఘానికి కూడా నేనే అధ్యక్షుడిని. ఆ సందర్భంలో వారిని గ్రీట్ చేసిన సందర్భంగా తీసిన ఫోటో అండి ఇది. అలాగే పంచాయతీరాజ్ శాఖ నేను ఆనాటి పంచాయతీరాజ్ సర్వీస్ స్టేషన్ కన్వీనర్ మేము సాధించినప్పుడు వారికి ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కోడెల శివప్రసాద్ గారికి అభినందన తెలుపుతున్న సందర్భంగా తీసిన ఫోటో అది. ఇది 2007 సంవత్సరంలో లలిత కళాతోరణంలో పంచాయతీరాజ్ సర్వీస్ ఆధ్వర్యంలో ఆనాడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించినప్పుడు వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. 2019లో ఆనాడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి గారిచే అభినందన పొందడం జరిగింది. ఇది మేము పంచాయతీరాజ్ సర్వీస్ స్టేషన్ పెట్టినప్పుడు లలిత కళాతోరణం ఇందాక మీరు చెప్పిన 2002లో లలిత కళాతోరణం పెట్టిన మీటింగ్లో నేను సెక్రటరీ జనరల్గా పాల్గొనడం జరిగింది. ఆనాటి సమావేశానికి దివాకర్ రెడ్డి గారు, ఆనాటి శ్రీ జె దివాకర్ రెడ్డి గారు, ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు గారు, అలాగే ఆనాటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంసీఎం శామ్యుల్ గారు అందరూ పాల్గొనడం జరిగింది. అశేష జనం రావడం కూడా జరిగింది ఆ రోజు మీటింగ్కి.
మా పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ ద్వారా రాజశేఖర రెడ్డి గారిని, రోశయ్య గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని, వీళ్ళందరూ కూడా ఆనాడే ముఖ్యమంత్రి గారు, వారందరినీ కలిసి కూడా మా పంచాయతీ సమస్యలపై విజ్ఞప్తి చేయడం జరిగింది. అలా మటుకు వారు ఆ రోజుల్లో సమస్య పరిష్కారానికి మాకు సహకారం అందించారు. దానివల్ల చాలామంది పంచాయతీ ఉద్యోగులు నేడు ఈరోజు ఎంతో సర్వీస్ పరంగా ఎంతో లాభం పొందుతున్నారు. అలాగే 2014లో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆనాడు పంచాయతీ శాఖ మంత్రులైన శ్రీ నారా లోకేష్ గారికి మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం సందర్భంలో అభినందించిన సందర్భంలో వారిని కలవడం జరిగింది. ఇది 99లో ముఖ్యమంత్రి గారిని కలిసి మా పంచాయతీరాజ్ ఉద్యోగ సమస్యలను విన్నవించడం జరిగింది. ఆనాటి ఆ సందర్భంగా ఆనాటి మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు దేవేందర్ గౌడ్ గారు కూడా ఉన్నారు. మా సంఘ సభ్యులందరూ కూడా అందులో ఉండడం జరిగింది. ఇది కాకుండా మరి పంచాయతీరాజ్ సర్వీస్ అసోసియేషన్ తరఫున ఏదైతే మేము రామకృష్ణ మఠం ద్వారా కార్యక్రమం నిర్వహించామో వారికి ఆర్థికపరమైన సహకారం అందించే కార్యక్రమం చేపట్టడం ఆ సందర్భంలో కూడా తీసిన ఫోటో ఇది. నేను ఈరోజు వివిధ ఛానల్స్ ద్వారా కూడా నేను పంచాయతీరాజ్ ఉద్యోగులకి అలాగే పెన్షనర్స్కి సంబంధించిన సమస్యలు వాటి పరిష్కారం కోసం కృషి చేస్తున్న సందర్భంలో సొంతంగా నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఈ పంచాయతీరాజ్ వారికి అలాగే పెన్షనర్స్కి సంబంధించి వివిధ అంశాల మీద క్లారిటీ ఇవ్వడం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నేను ప్రారంభించడం జరుగుతుంది. నా ఛానల్ పేరు TMB5 అనేది నా ఛానల్ అండి. ఈ ఛానల్ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలలో జరుగు ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, రిటైర్ అయిన ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, అలాగే పెన్షనర్కి సంబంధించిన హైదరాబాద్లో ఏపీలో రిటైర్ అయ్యి హైదరాబాద్ సెటిల్ అయిన పెన్షన్ యొక్క సమస్యలు, అలాగే సామాజిక సమస్యలు, అలాగే కుల మత ప్రాంతాలకు అతీతంగా నా యూట్యూబ్ ఛానల్ పనిచేయడం జరుగుతుంది. పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులకు మార్గదర్శకంగా ఏదైనా సహాయ సహకారాలు అందించడం ఒక ఎత్తు, అలాగే పెన్షన్దారుల సమస్యలకు సంబంధించి ప్రభుత్వాన్ని దృష్టిలో తీసుకొచ్చి వారి సమస్య పరిష్కారం చేయడం రెండోది, మూడోది సామాజిక పరంగా సహకారం అందించవలసిన వారికి సహకారం అందించడం, అలాగే భవిష్యత్తులో కూడా ప్రముఖుల చేత ఇంటర్వ్యూలు కూడా కండక్ట్ చేసి అందరికీ ఉపయోగపడేట్టుగా చేయాలని మా ఛానల్ ఉద్దేశం. ఈ మా యొక్క ఛానల్ ఉద్దేశానికి మీరందరూ తగు సహకారం అందించాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ నమస్సుమాంజలు, ధన్యవాదాలు.